Telugu రాష్ట్రాల్లో అధిక విస్తీర్ణంలో సాగవుతున్న పంట వరి. ఆయా ప్రాంతాల్లోని నేల స్వభావం, నీటి వసతి, చీడపీడల ఉధృతి, విత్తనాలు వేసే కాలాన్ని బట్టి శాస్త్రవేత్తలు పలు రకాల వరి వంగడాలను రూపొందించారు. అయితే ఇటీవల కాలంలో విడుదలైన ఇంకా మినికిట్ దశలో ఉన్న రెండు వరి రకాలు తుఫాన్లను, చీడపీడల్ని తట్టుకొని అధిక దిగుబడులను నమోదు చేస్తున్నాయి. ఇంతకీ ఆ రకాలేంటి, వాటి గుణగణాలేంటో ఇప్పుడు చూద్దాం.
వరి సాగులో కాలానుగుణంగా వస్తున్న మార్పులు, వాతావరణ ఒడిదుడుకులను తట్టుకునే విధంగా చేస్తున్న పరిశోధనలు క్షేత్రస్థాయిలో మంచి ఫలితాలు అందిస్తున్నాయి. దీనివల్ల గత దశాబ్ద కాలంగా వరి దిగుబడుల్లో గణనీయమైన ప్రగతి కనిపిస్తోంది. గత దశాబ్ద కాలంగా వరి వంగడాల రూపకల్పనలో పరిశోధనా ప్రగతి వేగం పుంజుకుంది. ఎన్నో అధిక దిగుబడినిచ్చే రకాలను తెలుగు రాష్ట్రాల్లో శాస్త్రవేత్తలు రూపొందించారు. వీటిలో కొన్ని జాతీయ స్థాయిలో గుర్తింపు కూడా పొందాయి. అయితే ఇటీవల విడుదలైన ఎంటీయు పన్నెండు వందల ముప్పై రెండు మినీకిట్ దశలో ఉన్న ఆర్జీఎల్ డెబ్బై ముప్పై నాలుగు రకాలు క్షేత్రస్థాయిలో రైతుల మన్ననలను పొందుతున్నాయి. ముఖ్యంగా ఇటీవల వచ్చిన మోంథా తుపానును సైతం తట్టుకుని కోతకు సిద్ధంగా ఉన్న ఈ రకం ఆర్జీఎల్ డెబ్బై ముప్పై నాలుగు. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం యార్లగడ్డ గ్రామంలో రైతు రంగారావు మినీకిట్ దశలో తెచ్చుకుని విత్తనాన్ని అభివృద్ధి చేసి ఎనిమిదిన్నర ఎకరాల్లో సాగు చేశారు. అయితే ఈ రకం గుణగణాలేంటో ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త వెంకట్లక్ష్మి ద్వారా తెలుసుకుందాం.
కృషి విజ్ఞాన కేంద్రం వాళ్ళు మాకు డెబ్బై ముప్పై నాలుగు ఆర్జిఎల్ వెరైటీ చిరు సంచులు ఇచ్చారు. మేము వేసాం. మేము అది ఇది దోమకు తట్టుకుంది, పడలేదు, గాలులకు పడలా, పిండి దోమ రాలేదు. అసలు దోమకేం మందు స్ప్రే చేయలే, దోమ మందు కానీ ఏ మందులు స్ప్రే చేయలే, ఏ తెగుళ్ళు రాలేదు, ఏ దోమ పురుగు మందులు కూడా కొట్టల, అన్నీ బాగానే ఉంది. దీని కంకికి వచ్చేటప్పటికి నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో గింజలు ఉన్నాయి. గింజ కూడా కంకి కూడా బాగా ఒత్తుగానే ఉంది. దుబ్బుకు వచ్చేటప్పటికి పదమూడు నుంచి పదిహేడు పద్దెనిమిది వరకు పిలకలు చేసింది. రెండు కోటాలే పిండి వేసాం, యూరియా డిఏపి రెండు మొదటి కోట. రెండో కోట వచ్చేటప్పటికి యూరియాను పొటాషు వేసాం. పిండి కూడా చాలా తక్కువ పిండి వేసాం. ఈ సంవత్సరం వాతావరణానికి అయితే అయినా సరే ముప్పై పైన అవుతాయి అని అనుకుంటున్నాం, ముప్పై నలభై మధ్యలో. గింజ అయితే బాగుంది. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కంటే కూడా సన్నంగా ఉంది, చూస్తానికి బాగా ఉంది. బో బియ్యం కూడా బాగానే ఉంటాయి అనుకుంటున్నాం. నీరు కత్తు బాగుంది.
మనకి ఈ ఆర్జిఎల్ డెబ్బై ముప్పై నాలుగు దీని యొక్క సంకరణం మనకి ఈ చిట్టి ముత్యాలు క్రాస్ ఎన్ఎల్ఆర్ ముప్పై నాలుగు నాలుగు వందల నలభై తొమ్మిది దీని యొక్క సంకరణము. ఇది ముఖ్యంగా ఏంటంటే మొక్క యొక్క ఎత్తు మనకి వంద నుంచి నూట ఐదు సెంటీమీటర్ల వరకు ఉంటుందండి. అట్లాగే ఈ ధాన్యం గింజగా ధాన్యం గింజ రంగు మనకి తెలుపుగా ఉంటుంది. అట్లాగే బియ్యం రంగు కూడా తెలుపుగా ఉంటుంది. సుమారుగా దుబ్బుకి మనకి పది నుంచి పద్నాలుగు పిలకల వరకు ఉంటాయండి. అట్లాగే వేయి గింజల బరువు మనకి సుమారుగా పద్నాలుగు పాయింట్ ఐదు గ్రాములు ఉంటుంది. గింజ పొడవు కానీ వెడల్పు కానీ మూడు ఎంఎం వరకు ఉంటుందండి. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ రకం ఈ ఆర్జిఎల్ డెబ్బై ముప్పై నాలుగు రకం ఏంటంటే మేము ఇచ్చాము చిరు సంచికలు. ఇది రెండో సంవత్సరంలో ఉంది. కృషి విజ్ఞానం తరపున ఒక ఐదు లొకేషన్స్లో ఇచ్చాము. మోంతా తుఫానుకు కూడా ఈ రకం అన్నది పడిపోలేదండి. ఉన్న ఐదు లొకేషన్స్లో కూడా ఎక్కడ ఈ రకం అన్నది పడిపోలేదు. ఈ రకం ఏంటంటే మెయిన్ క్యారెక్టర్ సన్నగింజ రకము ఈ రకము. అట్లాగే ఈ రకము మెయిన్గా ఏంటంటే గింజ రాలిక తక్కువ ఉంటుంది, కాండం కూడా చాలా దృఢంగా ఉంటుంది, పడిపోని రకం అన్నమాట ఈ ఆర్జిఎల్ డెబ్బై ముప్పై నాలుగు. ఈ రకం ముఖ్యంగా ఏంటంటే ఉల్లికోడు, నెక్స్ట్ దోమపోటు, నెక్స్ట్ ఈ మాన్పండు తెగులు, వీటిని ఈ రకం అన్నది తట్టుకునే రకం అండి. సుమారుగా ఈ ఆర్జిఎల్ డెబ్బై ముప్పై నాలుగుకి ఈ రకంకి దిగుబడి అన్నది ఆరు పాయింట్ ఐదు టన్నులు ఒక హెక్టార్కి వస్తుందండి. అంటే ఇది చిరు సంచిక రెండో సంవత్సరంలో ఉందండి. మేము ఒకటో సంవత్సరంలో ఇచ్చినప్పుడు కొంతమంది ఆ రకాన్ని మళ్ళీ ప్రొడక్షన్ సీడ్ ప్రొడక్షన్ చేసుకున్నారు. అట్లాగే ఇది రెండో సంవత్సరంలో ఉంది. ఈ రకాన్ని రైతులు ఎక్కువగా ఈ రకం చాలా బాగుంది, ఈ రకం పడిపోవట్లేదు, చా కాండం చాలా దృఢంగా ఉంది, వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంది, ఈ రకం గింజ రాలికి కూడా తక్కువగా ఉంది, అట్లాగే పొట్ట తెలుపు కూడా తక్కువగా ఉంది అంటున్నారండి. ఎరువులు అన్నది మనకి సుమారుగా మనము యూరియా అయితే డెబ్బై ఎనిమిది కిలోలు ఒక ఎకరానికి వేసుకోవచ్చు. అట్లాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ భాస్వరం ఫామ్లో భాస్వరం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఫామ్లో అయితే నూట యాభై కిలోలు ఒక ఎకరానికి, లేదా డిఏపి ఫామ్లో అయితే ఒక కట్ట వేసుకోవచ్చండి. అట్లాగే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే నలభై కిలోలు ఒక ఎకరానికి వేసుకోవచ్చండి. ఈ రకాన్ని ఈ మినికిట్ రకంలోనే చాలా రైతులు ఆదరిస్తున్నారు ఈ రకాన్ని. ఎందుకంటే మోంతా తుఫాన్ మనకి డెబ్బై నుంచి వంద కిలోమీటర్లు ఒక ఒక అవర్కి అంత విండ్ స్పీడ్తో వచ్చినా సరే ఈ రకం ఏంటంటే చాలా కాండం దృఢంగా ఉండి వేరు వ్యవస్థ కూడా బాగా ఉండి పడిపోకుండా ఉందండి.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న మరో రకం ఎంటీయు పన్నెండు వందల ముప్పై రెండు. రెండు వేల ఇరవై రెండులో విడుదలైన ఈ రకం చల్లపల్లి మండలం లంకపల్లి గ్రామంలో రైతు ప్రసాద్ ఎకరంలో సాగు చేశారు. ఈ రకం కూడా తుపానుకు పడిపోలేదు. తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి ఇస్తోందని రైతు చెబుతున్నారు. అయితే ఈ రకం గుణగణాలేంటో శాస్త్రవేత్త ద్వారా తెలుసుకుందాం.
పన్నెండు ముప్పై రెండు అండి ఈ వెరైటీ. ఇది నాటు వేసిన తర్వాత మినిమం పదకొండు రోజులు మునిగుందండి. అయినా సరే ఇది ఏమీ ముంపును బాగా తట్టుకుని ఒక బ్యాగు యూరియా, ఒక బ్యాగు పొటాషు, ఒక బ్యాగు డిఏపితో పండిందండి. ఇది ఇది రైతుకి చాలా తక్కువ పెట్టుబడితో దిగుబడి, మంచి దిగుబడి వచ్చే రకం అనిపిస్తుందండి నాకు. మోందా తుఫానులో కూడా ఇది తట్టుకునండి నిలబడిందండి. రైతుకి ఎట్టి పరిస్థితిలోనూ తక్కువ పెట్టుబడితో దిగుబడి వస్తానికి చాలా అవకాశం కనపడుతుందండి నాకైతే మాత్రం. ఇది మీడియం రకం అండి. ఇది మెయిన్ ముంపును తట్టుకుందండి, తుఫాన్లో కూడా తట్టుకుందండి. ఇది గింజ కూడా పైరు తుఫానుకు కూడా రాలేదండి.
ఈ పన్నెండు ముప్పై రెండు ఎంటీ రకంని మేము ఆరు లొకేషన్స్లో ఇచ్చామండి. కృషి విజ్ఞాన కేంద్రం ఘంటసాల తరపున ఏంటంటే ఫ్రంట్ లైన్ డెమాన్స్ట్రేషన్ ప్రథమ శ్రేణి ప్రదర్శన తరపున మేము ఆరు లొకేషన్స్లో ఇచ్చాము. ఈరోజు మనం ఈ లంకపల్లిలో మనం రైతులు రైతులు కూడా ఉన్నారండి ఈ రకం వేసిన వాళ్ళు. ముఖ్యంగా ఈ ఎంటీ పన్నెండు ముప్పై రెండు ఈ రకం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ చేశారు. Andhra Pradesh state variety release committee ద్వారా ఈ రకాన్ని రిలీజ్ చేశారండి. ఈ రకం యొక్క సంకరణం ఏంటంటే ఎంటీయు పది డెబ్బై ఐదు స్వర్ణ సబ్వన్ రకం ఈ రకం యొక్క సంకరణము. ముఖ్యంగా దీన్ని ఇది సార్వ పంటకి అనుకూలమైన రకము. ఈ రకం యొక్క కాల పరిమితి ఏంటంటే సాధారణ పరిస్థితుల్లో అయితే మనకి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల వరకు వస్తుందండి. అదే మనం ఈ రకం మనకి ముంపుకి గురైతే కనుక మనకి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల వరకు వస్తుంది. సుమారుగా ఈ రకము మనం మొక్క యొక్క ఎత్తు చూసుకుంటే మనకి నూట ఇరవై సెంటీమీటర్ల వరకు ఉంటుందండి. అలాగే ఈ గింజ కూడా ఏంటంటే మధ్యస్థ మధ్యస్థ సన్నగిన్న మధ్యస్థ సన్నగింజ రకము. అట్లాగే బియ్యం కూడా ఏంటంటే తెలుపుగానే ఉంటుంది. వేయి గింజల బరువు మనకి సుమారుగా ఇరవై గ్రాముల వరకు ఉంటుంది. అట్లాగే గింజ యొక్క పొడవు మనకి ఐదు పాయింట్ తొమ్మిది ఎంఎం వరకు ఉంటుంది. అది అలాగే గింజ యొక్క వెడల్పు మనకి ఒకటి పాయింట్ తొమ్మిది ఎంఎం వరకు ఉంటుందండి. దీని దిగుబడి మనకి సాధారణ పరిస్థితుల్లో అయితే ఆరు టన్నులు ఒక హెక్టార్కి వస్తుందండి. అదే ముంపు పరిస్థితుల్లో అయితే మనకి మూడు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఎనిమిది టన్నులు ఒక హెక్టార్కి వస్తుందండి. ముఖ్యంగా దీని క్యారెక్టర్ ఏంటంటే నాట్లు వేసిన పద పద్నాలుగు నుంచి పదిహేను రోజుల వరకు ముంపుని ఈ రకం అన్నది తట్టుకుంటుంది అనమాట. ఈ రకం యొక్క మెయిన్ క్యారెక్టరు. అట్లాగే ఈ రకము అగ్గి తెగుల్ని, నెక్స్ట్ దోమపోటుని, మా మూగుడు తెగుల్ని కూడా ఈ రకం అన్నది తట్టుకుంటుందండి. ఈ రకము మనం రైతుల దగ్గర మొన్న మోంతా తుఫాను కూడా ఈ రకం అన్నది పడిపోకుండా ఉందండి. ఈ ఈవెన్ మన తుఫాను ఎనభై నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఒక గంటకి విండ్ స్పీడ్ వచ్చినా సరే ఈ రకం అన్నది పడిపోకుండా ఉందండి. ఈ రకానికి మనం అంత ఎక్కువ ఎరువులు కూడా వేయాల్సిన అవసరం లేదు. సిఫార్సు మేరకు డెబ్బై ఎనిమిది కిలోల యూరియా ఒక ఎకరానికి, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ నూట యాభై కిలోలు ఒక ఎకరానికి, లేదా డిఏపి ఫామ్లో అయితే ఒక బ్యాగు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే నలభై కిలోలు ఒక ఎకరానికి వేసుకుంటే సరిపోతుందండి. అంత ఎక్కువ కూడా వేయ ఎరువులు వేయాల్సిన అవసరం లేదండి.